పార్వతీపురం మన్యం జిల్లాలో ఇంజనీరింగ్ కాలేజీ నిర్మాణం పూర్తి చేయాలని కోరుతూ మాజీ డిప్యూటీ సీఎం పాముల పుష్ప శ్రీవాణి కలెక్టర్ ప్రభాకర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. జిల్లాలో ఉన్న అసమర్థ మంత్రి ప్రభుత్వ విప్ కారణంగా గిరిజన విద్యార్థులకు న్యాయం జరగడం లేదని ఆమె ఆరోపించారు. ఇటీవల జరిగిన ప్రమాదంలో బాధితులకు కూటమి ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చిందని, అయితే గిరిజన విద్యార్థులు మరణిస్తే కనీసం పట్టించుకోలేదని, నష్టపరిహారం కూడా ఇవ్వలేదని మండిపడ్డారు. కురుపాం ఇంజనీరింగ్ కాలేజీ నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. నిర్మాణాన్ని ప్రస్తుత కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని విమర్శించారు.
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మా ఎంపీపీలు, జడ్పీటీసీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కర్టసీగా కలెక్టర్ గారిని కలుస్తూ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి దీర్ఘకాలమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో కొన్ని సమస్యలు అవి కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులోనూ ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2020లో అక్టోబర్లో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంచ్ చేయడం జరిగింది. కురుపాంలోని కురుపాం హెడ్ క్వార్టర్లో సుమారుగా 70% వర్క్స్ కంప్లీట్ అయ్యి కాలేజ్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎలక్షన్కి ముందు, ఆఫ్టర్ ఎలక్షన్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా పనులు నిలుపుదల చేశారు. ఏదైతే నిలుపుదల చేసినటువంటి పనులని స్టార్ట్ చేసి కంప్లీట్ చేయండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని చెప్పేసి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఎందుకనంటే ఇంజనీరింగ్ కాలేజ్ అనేది కురుపాం నియోజకవర్గంలో ఇంజనీరింగ్ కాలేజ్ అది కూడా.